ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై ఆగని నిర్బంధం. ఉద్యోగ సంఘాల సంచలనం. పెండింగ్లో ఉన్న బిల్లులన్నింటినీ కూడా చెల్లింపులు చేసే విధంగా చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో రానున్న ఎలక్షన్స్ లోపుగా, అంటే ఎలక్షన్ కోడ్ మనకి ఇంకొక ట్వంటీ డేస్లో రాబోతుంది. ఈలోగా ఉద్యోగులకి సంబంధించి అన్ని అంశాలను కూడా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను క్లియర్ చేసేందుకు సంబంధించి ఉద్యోగులు అయితే ప్రభుత్వాన్ని అడుగుతున్నారు క్లియర్ చేయమని. ప్రభుత్వం దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ ఇవ్వట్లేదు. అయితే మార్చి నెలాఖరులోగా ఐదు వేల ఐదు వందల కోట్ల పెండింగ్ బకాయిలను అయితే విడుదల చేస్తామని ప్రభుత్వం ఇటీవలే జరిగిన మీటింగ్లో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఉద్యోగులపై ఆగని నిర్బంధం. ఆదివారం మధ్యాహ్నం వరకు పోలీస్ స్టేషన్లలోనే సిపిఎస్ఈఏ నాయకులు. సో గృహ నిర్బంధాలు, ముందస్తు నోటీసులు, పోలీస్ స్టేషన్లకు తరలింపులు, సిపిఎస్ ఉద్యోగి ఎక్కడ ఉంటే అక్కడ పోలీస్ కాపలా. ఇది సిపిఎస్ ఉద్యోగులపై జగన్ సర్కార్ చేసిన ముప్పేట దాడి. చలో విజయవాడ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేశామని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రకటించిన పోలీసుల నిర్బంధాలు ఆదివారం మధ్యాహ్నం వరకు సాగాయి. ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్యాంబాబును ఆదివారం చర్చికి వెళ్లేందుకు సైతం అనుమతించలేదు. మాజీ అధ్యక్షుడు అప్పలరాజు, ప్రస్తుత అధ్యక్షుడు సతీష్ను శనివారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి అనకాపల్లి డీఎస్పీ కార్యాలయంలో నిర్బంధించారు. వారిపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి సంతకం చేయాలని ఒత్తిడి చేశారు. ఆదివారం ఉదయం మీడియా, సిపిఎస్ ఉద్యోగులు అక్కడకు చేరుకుని నిరసన తెలపడంతో వారిని విడిచిపెట్టారు. సిపిఎస్ఈఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సీఎం దాస్, కార్యదర్శి రాంప్రసాద్ సభ నిర్వహణకు పోలీసుల అనుమతి కోరేందుకు వెళ్ళగా బలవంతంగా వాహనంలోకి ఎక్కించుకుని రహస్య ప్రదేశానికి తీసుకు వెళ్ళిపోయారు. వారి ఫోన్లు లాక్కుని స్విచ్ ఆఫ్ చేశారు. దీంతో వారిద్దరూ నిరాహార దీక్షకు దిగారు. చివరకు ఆదివారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు విడిచిపెట్టడం జరిగింది. ఉద్యోగులపై నిరంకుశత్వం. అధికారంలోకి వచ్చిన వారంలోనే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని గత ఎన్నికలకు ముందు జగన్ గారు హామీ ఇచ్చారు. దీన్ని అమలు చేయాలని ఎప్పటి నుంచో సిపిఎస్ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. ఇందులో భాగంగా విజయవాడ ధర్నా చౌక్ సమావేశంలో నిర్వహించేందుకు చలో విజయవాడకు ఏపీ సిపిఎస్ఈఏ పిలుపునిచ్చింది. శనివారం ఇదే ధర్నా చౌక్లో ఏపీ ఐకాస సమావేశానికి అనుమతించిన పోలీసులు సిపిఎస్ ఉద్యోగుల సభకు మాత్రం అనుమతి అయితే ఇవ్వలేదు. అరెస్టులను వ్యతిరేకిస్తూ నిరసనలు. ప్రభుత్వం చేసిన అరెస్టులను వ్యతిరేకిస్తూ సిపిఎస్ఏ సిపిఎస్ ఉద్యోగులు జంగారెడ్డిగూడెంలో నోటికి నల్ల రిబ్బన్లు కట్టుకుని నిరసన తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ నియంత ధోరణికి వైకాపా ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకుంటుందని, సీఎం జగన్ పశ్చాత్తాపానికి గురయ్యే సందర్భం వస్తుందన్నారు. ఓట్ ఫర్ ఓపీఎస్ కార్యాచరణ కొనసాగుతుందని, రెండు రోజుల్లో తదుపరి ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్, సీఎం దాస్ స్పష్టం చేయడం జరిగింది.